ఆ మధ్యలో ఒక యవనస్తురాలు నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంది, ఏమనంటే షేర్ చాట్ అనే ఒక యాప్లో ఒక యవనస్తునితో పరిచయం స్టార్ట్ అయిందక్క. ఆ పరిచయం నా జీవితాన్ని నాశనం చేసింది. ఏదో ఒక చిన్న ఇంట్రెస్ట్గా ప్రారంభమైన మా పరిచయము చిన్నగా సంభాషణలోకి దిగి ఆ తర్వాత చాలా డిజాస్ట్రస్గా ఆ రిలేషన్షిప్ నన్ను నడిపించిందని ఆ చెల్లెమ్మ చాలా బాధపడుతూ చెప్పినప్పుడు అనిపించింది, ఎవరు పడితే వారితో కనెక్ట్ అయిపోతే చాలా ప్రమాదం. నీ కనెక్షన్స్ ఎవరితో ఉన్నాయి జాగ్రత్తగా చూసుకోవాలి. నీతో కనెక్ట్ అవ్వడానికి చాలామంది రెడీగా ఉంటారు, నీతో మాట్లాడడానికి కూడా చాలామంది రెడీగా ఉండొచ్చు. But not every one has good intentions. నీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ చూపించేవారు, ఆసక్తి చూపించేవారు అందరూ నీకు అవసరమైన వాళ్ళు కాదు, నీకు ఉపయోగకరమైన వారు కాదు. అలాంటి వారితో నువ్వు సత్సంబంధాన్ని లేకపోతే ఒక రిలేషన్షిప్ని, సంభాషణను కంటిన్యూ చేయడం వలన you may end up in a disaster. అది నీ భౌతిక జీవితానికి, నీ ఆధ్యాత్మిక జీవితానికి కూడా చాలా ప్రమాదం కలిగించవచ్చు. కానీ మనుషులతో మాట్లాడడానికి మనకున్న ఎక్సైట్మెంట్ చాలాసార్లు దేవునితో మాట్లాడడానికి మనకు ఉండదు. కానీ రాత్రికాల సమయంలో దేవుడు మనకిస్తున్న ఒక వాగ్దానం ఏంటంటే, నేను మీకు ఉత్తరం ఇస్తాను, I'm willing to answer your call any time. Prayer it's like a wireless connection. ప్రార్థన అనేది ఒక వైర్లెస్ కనెక్షన్. ఫోన్లో ఛార్జింగ్ ఉంటేనే మనం కాల్ చేయగలం, కానీ ఏసైతో మాట్లాడాలంటే మనకి ఏ ఛార్జింగ్ అవసరం లేదు. Hallelujah. When you are totally discharged, అసలు శక్తి లేదు, ఓపిక లేదు, బలం లేదు మాట్లాడడానికి అన్న పరిస్థితుల్లో కూడా దేవునికి నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా.